హలో అండి, అందరికీ నమస్తే. I'm Sunitha Kasukurthi. Friends అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు ఏంటి అనేది అయితే నాకు ఎప్పటిలాగే కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకుంటూ ఉండండి. సో కొంచెం గ్యాప్ తర్వాత మరొక వ్లాగ్తో వచ్చేసాను. ఇది వచ్చేసి మార్నింగ్ టైం అండి. సో ఈరోజు కొంచెం ఉదయాన్నే అయితే నిద్ర లేచాను, కొంచెం పనులు అయితే ఉండిపోయాయి. పైగా ఏంటి అంటే ఈరోజు టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటున్నాము. సో దానికోసం అని చెప్పేసి మార్నింగ్ లేచి ఇంక ఇల్లంతా శుభ్రం చేసేసుకొని, సో ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. అలాగే మనకి ఫ్లవర్స్ కూడా కావాలి కాబట్టి కొన్ని ఫ్లవర్స్ అయితే ఇక్కడ మన చెట్టు అయితే ఉంది కదా, సో అవైతే కొన్ని కోసేసుకున్నాను ఆల్రెడీ. అయితే ఎండ అయితే చాలా దారుణంగా వచ్చేసింది. అప్పటికి టైం వచ్చేసి 9 అయిందనమాట. అంటే ఎర్లీగానే స్టార్ట్ అయ్యాము. అంటే నాకు ఒక చిన్న మొక్కు ఉండింది అనమాట. సో ఆ మొక్కు తీర్చేసుకుందామని చెప్పేసి వచ్చాను. పైగా కొన్ని ప్రదక్షిణాలు కూడా చేయాలి కాబట్టి మంచిగా ఎండ వచ్చేసిన తర్వాత అంటే కష్టమైపోతుందని కొంచెం ఎర్లీగా వచ్చేసామన్నమాట. సో ఈ టెంపుల్ కూడా మాకు దగ్గరలోనే ఉంటుందండి, వల్లూరమ్మ టెంపుల్ అని. నేను ఇంతకు ముందు కూడా ఈ టెంపుల్ని మీకు చూపించాను, 2-3 టైమ్స్ చూపించాను అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ కూడా మనకి స్టార్ మాలో కూడా చూపించారండి. అంటే అప్పుడు మార్నింగ్ టైంలో భక్తి సమాచారం అని సంథింగ్ ఏదో టెంపుల్స్ గురించి చూపించేవాళ్ళు. సో అప్పుడు ఈ టెంపుల్ని కూడా చూపించారనమాట. ఎందుకంటే చాలా ఫేమస్ అనమాట ఈ టెంపుల్. అంటే ఎక్కడెక్కడి నుంచో చాలామంది వస్తూ ఉంటారు భక్తులు ఇక్కడికి. పొంగళ్ళు పెట్టుకోవటం, ఇక్కడ మొక్కులు తీర్చుకోవటం అలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఏదైనా సరే మనం ఒక నమ్మకంతో గట్టిగా ఇక్కడ ఏదన్నా అనుకున్నామంటే ఖచ్చితంగా అది నెరవేరుతుంది అనమాట. సో అందుకే నేను ఇంతకు ముందు కూడా ఒక మొక్కు తీర్చుకోవటానికి కూడా ఆల్రెడీ వచ్చిన, మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం అనమాట. అంటే నార్మల్గా టెంపుల్కి వస్తూ ఉంటాను కానీ ఇలా మొక్కు తీర్చుకోవటం అనేది ఇది సెకండ్ టైం అండి. సో ఖచ్చితంగా మనం మనస్ఫూర్తిగా ఏదైనా గట్టిగా అనుకుంటే మంచిగా నెరవేరుతుందనమాట. అంత ఫేమస్ ఇక్కడ.
ఇక్కడ ప్రదక్షిణాలు ఇంకా అవన్నీ చేసిన తర్వాత అయితే ఇంక ఇక్కడ కొబ్బరికాయలు కొడుతున్నాము. అంటే ఇక్కడ బయట ఉంటుంది. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేసుకొని ఆ తర్వాత మనం లోపల అమ్మవారి దర్శనానికి వెళ్ళాలి అనమాట. సో ఇక్కడైతే అంటే చెప్పాను కదండి, అంటే ఒక్క కొబ్బరికాయ కాదు, కొన్ని కొబ్బరికాయలు మొక్కుండింది కాబట్టి అవన్నీ కొట్టేసరికి కొంచెం టైం పట్టింది. పైగా కొబ్బరికాయలు కూడా కొంచెం గట్టిగా ఉన్నాయి. సో బయట ఎండకి ఆ చెమటకి చాలా ఇబ్బంది పడ్డాను. బట్ మొక్కు కాబట్టి మనం ఇష్టంగా మొక్కుకున్నప్పుడు ఆ మొక్కును కూడా ఇష్టంగానే తీర్చేసుకోవాలన్నమాట. ఇంకా దర్శనం అదంతా చేసేసుకొని ఇంక తర్వాత అయితే ఇంక ఇంటికి వచ్చేసాము. అంటే అక్కడ ఏంటంటే బయట ఇక్కడ మామిడి పళ్ళు కొన్ని అమ్ముతున్నారు. నాకెందుకో చాలా బాగా నచ్చాయి. నాకు పండిన మామిడి పండు కంటే ఇట్లా దోరగా ఉన్నవంటే చాలా చాలా ఇష్టం. అంటే కొబ్బరిలా ఉంటుంది కదా మామిడి పళ్ళు, అలాంటివి చాలా ఇష్టంగా తింటుంటాను. ఇంకా ఇంటికి వచ్చిన వెంటనే ఏంటంటే ఇంటి బయట ఏమంటారు ఐస్ క్రీమ్ బండి ఒకటి ఉండింది. కప్ ఐస్ క్రీమ్స్ అమ్మే బండి ఒకటి ఉండేసరికి ఇంకా ఆ ఎండలో నుంచి వచ్చేసరికి చల్లగా ఐస్ క్రీమ్ తినాలనిపించి ఐస్ క్రీమ్ తీసుకున్నాను అనమాట. ఇంకా రావటం రావటమే ఇంకా అలా కూర్చొని ఫస్ట్ ఐస్ క్రీమ్ తింటున్నాను. సో చెమటకి ఆ ఫేస్ కూడా చాలా జిడ్డయిపోయింది. యాక్చువల్లీ నేను బయట ఎండలో అస్సలు ఎక్కువసేపు ఉండలేనండి. ఎక్కువసేపు కూడా కాదు, ఒక 10 మినిట్స్ ఉన్నా చాలు ఫేస్ అంతా జిడ్డయిపోతుంది అనమాట. అంత వెంటనే ట్యాన్ అయిపోవటం కానీ, వెంటనే స్వెట్ రావటం కానీ అది నాకు చాలా ఫాస్ట్గా జరిగిపోతుంది అనమాట. అందువల్ల నేను ఎక్కువ ఎండలో ఉండలేను. అందుకే నేను ఈ సమ్మర్ని చాలా కష్టంగా ట్రీట్ చేస్తూ ఉంటానన్నమాట. తొందరగా అయిపోతే బాగుండు ఎండాకాలం అనిపిస్తూ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇవి మన చెట్టుకు ఉన్న ములక్కాయలు అనమాట. సో ఏంటంటే ఇంకా వంటలోకి ఈ కర్రీ చేద్దాం అనుకున్నాను. చాలా ఉండిపోయినవి. చెట్టు చిన్నదే అండి, బట్ కాయలు చాలా ఎక్కువ వచ్చేసాయి. అంటే అంతకుముందు పెద్ద చెట్టే కానీ మేము తర్వాత కొట్టేసాము. కానీ తర్వాత మళ్ళీ చిగుర్లు అలా పెట్టేసి కొంచెం చెట్టు వచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు మనకి కాయలు కూడా వచ్చేసాయి అనమాట. చాలా ఫుల్గా ఉన్నాయి. కాకపోతే పైన ఉన్నవి కొన్ని కొన్ని అందలేదు. కొన్ని ఏంటంటే అందిన వరకు కొన్ని కొన్ని కోసేసామన్నమాట. నేను కొన్ని కోసాను. తర్వాత నాకు కొంచెం అందకపోతే ఒక చైర్ వేసి మధుని ఎక్కించి మధు చేత కోయిస్తున్నాను కొన్ని కాయలు అయితే. అన్నీ అయితే కోయలేదు, ఎందుకు వేస్ట్ అయిపోతుంది అన్నీ కోసినా కూడా అని చెప్పేసి కొన్ని మాత్రమే కర్రీలోకి అని చెప్పేసి ఇంకా కొన్ని మాత్రమే కోయించాను అనమాట. ఇక నెక్స్ట్ వెళ్ళేసి అయితే వంట పని అయితే స్టార్ట్ చేసేసుకోవాలి. ఇంకా వంట అది ఫినిష్ చేసేసిన తర్వాత కొంచెం అలా తిని, ఎందుకంటే మార్నింగ్ కూడా ఏం తినకుండానే వెళ్ళిపోయాం కదా, ఇంకా ఇప్పుడైతే ఖచ్చితంగా ఏదో ఒకటి తినాల్సిందే, ఇంక లేదంటే నీరసం వస్తుంది.
ఇంకా వంట అంతా కంప్లీట్ అయిన తర్వాత అయితే కొద్దిసేపు ఇంకా అలా రెస్ట్ తీసుకోవాలి ఫస్ట్ అయితే. సో, ఎప్పుడు నేను బయటకు వెళ్ళి వచ్చినా సరే కొద్దిసేపు రెస్ట్ తీసుకోకపోతే కొంచెం అనీజీగా అనిపిస్తుంది అనమాట నాకు. అందుకని ఖచ్చితంగా ఒక 1 అవర్ అయినా అలా పడుకోవాలి. అప్పుడే కొంచెం ఫ్రెష్గా అనిపిస్తుంది నాకు. ఇక తర్వాత ఏంటంటే ఇది ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ కొంచెం క్లిప్స్ కొన్ని షూట్ చేశాను. ఏంటంటే పిల్లల కోసం అని చెప్పేసి బ్రెడ్ ఆమ్లెట్ చేద్దాం అనుకున్నాను. వాళ్ళకి చాలా చాలా ఇష్టం అనమాట. సో, వాళ్ళ కోసం ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ వచ్చేసి. పైగా 2 డేస్ నుంచి అడుగుతున్నారు. నేనే అలా డిలే చేస్తూ వచ్చాను. చేస్తాను చేస్తానులే అని చెప్పేసి. సరే అని చెప్పేసి ఆ రోజు ఈవినింగ్ చేశాను అనమాట. చాలా బాగుంటుంది. నాకు కూడా చాలా ఇష్టం అండి బ్రెడ్ ఆమ్లెట్ అనేది. ఎక్కువగా బయటికి వెళ్ళినా అంటే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా ఖచ్చితంగా మ్యాక్సిమం బ్రెడ్ ఆమ్లెట్ చేయించుకొనే తింటాము. అక్క కూడా చాలా బాగా చేస్తుంది. ఇది నాకంటే చాలా బాగా చేస్తుంది. నేనేంటంటే రీసెంట్గా అప్పుడప్పుడు చేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు కూడా ఈ మధ్య ఎక్కువ అడుగుతున్నారు కదా అని చెప్పేసి చేస్తున్నాను. ఇంతకుముందు ఇవన్నీ నేను పెద్దగా చేసేదాన్ని కాదు. రీసెంట్ డేస్లోనే చేస్తున్నాను పిల్లల కోసం అని చెప్పేసి. ఆ తర్వాత నేను తిన్నప్పుడు నాకు చాలా బాగా అనిపించింది, టేస్టీగా ఉందనిపించి నేను కూడా తింటున్నాను అనమాట. ఇక తర్వాత వచ్చేసి ఒక 1 అవర్ గ్యాప్ తీసుకున్న తర్వాత వాళ్ళకైతే బ్రెడ్ ఆమ్లెట్ ఇచ్చేసి నేనైతే ఏదైనా జ్యూస్ చేసుకుందాం అనుకున్నాను. అంటే మార్నింగ్ కూడా ఏం తాగకుండా వెళ్ళిపోయాను కదా టెంపుల్కి అని చెప్పేసి. అంటే ప్రతిరోజు తీసుకోను కానీ బట్ 3 డేస్కి ఒక్కసారి అట్లా అయినా సరే ఖచ్చితంగా నేను బీట్రూట్ జ్యూస్ అనేది తీసుకుంటాను. సో, అందుకని ఇవేంటంటే ఇంక ఈవినింగ్ టైంలో అయినా జ్యూస్ చేసుకొని తాగేద్దాము, కొంచెం బాగుంటుంది అని చెప్పేసి నేను టీ అవాయిడ్ చేసి ఆ ప్లేస్లో జ్యూస్ చేసుకుంటున్నాను అనమాట.